నమస్తే, welcome to Rudra TV. భారత క్రికెట్ జట్టు మాజీ కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని దాఖలు చేసిన 100 కోట్ల పరువు నష్టం దావా కేసులో మద్రాస్ హైకోర్టు కీలక నిర్ణయం తీసుకుంది. ఈ కేసులో రిటైర్డ్ ఐపీఎస్ అధికారి జి సంపత్ కుమార్ దాఖలు చేసిన అప్పీల్పై విచారణ పూర్తి చేసిన న్యాయస్థానం మంగళవారం తన తీర్పును రిజర్వ్లో ఉంచింది. దీంతో ఈ వివాదం త్వరలోనే ఒక కొలిక్కి వచ్చే అవకాశం కనిపిస్తోంది. 2014లో ఐపీఎల్ బెట్టింగ్ స్పాట్ ఫిక్సింగ్ కుంభకోణంలో తన పేరును అనవసరంగా ప్రస్తావించారని ఆరోపిస్తూ ధోని మద్రాస్ హైకోర్టును ఆశ్రయించారు. అప్పటి ఐపీఎస్ అధికారి సంపత్ కుమార్ పైన Zee Media Corporation, journalist Sudhir Chaudhary, News Nation నెట్వర్క్ల పైన 100 కోట్ల పరువు నష్టం దావా వేశారు. అయితే ఈ దావాను కొట్టివేయాలని కోరుతూ సంపత్ కుమార్ 2021లో ఒక పిటిషన్ దాఖలు చేశారు. దావా వేసిన 7 ఏళ్ల తర్వాత విచారణ ప్రారంభమయ్యే ముందు ఈ పిటిషన్ వేయడాన్ని తప్పుబట్టిన single judge justice N Seshasai 2021 December 9న దానిని కొట్టివేశారు. న్యాయ ప్రక్రియను ఆలస్యం చేసేందుకే ఇలాంటి పిటిషన్లు దాఖలు చేస్తున్నారని ఆనాడు న్యాయమూర్తి వ్యాఖ్యానించారు. శాఖాపరమైన విచారణలో తనకు క్లీన్ చిట్ లభించిందన్న వాదన కేసు విచారణలో ఒక రక్షణగా ఉపయోగపడుతుందే తప్ప దావాను పూర్తిగా కొట్టివేయడానికి అది కారణం కాదని స్పష్టం చేశారు. అయితే సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ సంపత్ కుమార్ తాజాగా డివిజన్ బెంచ్ ను ఆశ్రయించారు. ఈ ఏడాది ఆగస్టు 11న ఈ కేసు విచారణ ప్రారంభం కావడంతో ఆయన ఈ అప్పీల్ను దాఖలు చేశారు. మంగళవారం justice SM Subrahmanyam, justice M జ్యోతిరామన్లతో కూడిన ధర్మాసనం ఇరుపక్షాల వాదనలను విన్నది. ధోని తరఫున సీనియర్ న్యాయవాది పిఆర్ రామన్, సంపత్ కుమార్ తరఫున న్యాయవాది ఆర్సి పాల్ కనకరాజ్ తమ వాదనలు వినిపించారు. వాదనలు ముగియడంతో ధర్మాసనం ఈ అప్పీల్పై తుది తీర్పును రిజర్వ్ చేస్తున్నట్లు ప్రకటించింది. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.